Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి చేతికి రక్తం వస్తూ ఉంటే విహారీ పరిగెత్తుకుంటూ బ్యాగ్ దగ్గరకు వెళ్ళి బ్యాగ్లో ఉన్న ఆయింట్మెంట్ తీసుకొని వస్తాడు. లక్ష్మి, ఆ చేతులు ఇలా ఇవ్వు అని చెప్పి విహారీ లక్ష్మి చేతికి ఆయింట్మెంట్ రాస్తాడు. జేబులో నుంచి కర్చీఫ్ తీసి లక్ష్మి చేతికి కట్టు కడుతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా ఆదికేశవ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. విహారీ గారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి విహారీ గారు, మీరు ఇలా అవమానాలు పడటం నాకు ఇష్టం లేదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా ఒక్కరోజు మాత్రమే ఉంది లక్ష్మి, ఆ ఒక్క రోజులో మీ నాన్నను గెలుచుకొని నిన్ను తీసుకొనే వెళ్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మా నాన్నను గెలవటం అంత ఈజీ కాదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, మనం ఏ తప్పు చేయలేదు. నీ మెడలో తాళి కట్టినప్పటి నుంచి నువ్వే నా భార్య అనుకున్నాను. ఆ దేవుడు మీ నాన్న మనసు మారుస్తాడు, నాతో నిన్ను పంపిస్తాడు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అయ్యో విహారీ గారు, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవ ఒంటరిగా కూర్చొని, ఆ విహారీ చేసిన తప్పుకు నేను నా కూతుర్ని శిక్షిస్తున్నాను. నా కూతుర్ని నేను అల్లరి ముద్దుగా పెంచుకున్నాను. నా కూతురు చేతికి గాయమైతే కనీసం ఎలా ఉందమ్మా అని కూడా అడగలేకపోతున్నాను అని చెప్పి ఆదికేశవ మనసులో అనుకుంటాడు. ఇక వెంటనే కిచెన్లోకి వెళ్ళి వెన్న తీసుకొని, ఆదికేశవ ఈ వెన్నను నా కూతురు చేతికి రాయాలి అని మనసులో అనుకుంటూ లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. విహారీ గారు, నాన్న నన్ను పని మనిషిని చేసినందుకే మిమ్మల్ని ఇంతలా అసహించుకుంటున్నారు, మీపై కోప్పడుతున్నారు. నాన్నకు కనుక మీరు సహస్రమ్మ మెడలో తాళి కట్టారని కానీ, సహస్రమ్మ మీ వల్ల గర్భవతి అయిందని కానీ తెలిసిందే అనుకో, ఇక మిమ్మల్ని జీవితంలో క్షమించరు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలను దూరం నుంచి ఆదికేశవ వింటాడు. ఆదికేశవ షాక్లో చేతిలో ఉన్న వెన్న గిన్నెను కింద పడేస్తాడు. గిన్నె సౌండ్ రావటంతో విహారీ లక్ష్మి పక్కకు తిరిగి చూసేసరికి ఎదురుగా ఆదికేశవ్ ఉంటాడు. ఇక ఆదికేశవను చూసి లక్ష్మి విహారీ ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక ఆదికేశవ కోపంగా విహారీ దగ్గరకు వచ్చి, నీకు ఇంకొక అమ్మాయితో పెళ్ళైందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలేం జరిగిందంటే మావయ్య అని విహారీ అంటూ ఉంటాడు. నేను అడిగిన ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్పు. నీకు వేరే అమ్మాయితో పెళ్ళైందా? నువ్వు వేరే అమ్మాయి మెడలో తాళి కట్టావా అని ఆదికేశవ కోపంగా అడుగుతూ ఉంటాడు. నానా నేను చెప్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. నేను అడుగుతుంది నిన్ను కాదు కనకం, నువ్వు కాసేపు నోరు మూసుకొని ఉండు అని చెప్పి ఆదికేశవ అంటాడు.
చెప్పు, నువ్వు వేరే అమ్మాయి మెడలో తాళి కట్టావా అని చెప్పి ఆదికేశవ అడుగుతూ ఉంటాడు. కట్టాను మావయ్య అని చెప్పి విహారి అంటాడు. వేరే అమ్మాయి మెడలో తాళి కట్టి ఆ అమ్మాయిని గర్భవతిని చేసి మళ్ళీ నా కూతురు కావాలని వచ్చావా, నిన్ను బ్రతకనివ్వను అని చెప్పి ఆదికేశవ విహారి గొంతు పట్టుకుంటాడు. నానా వదలని నానా, విహారి గారి గొంతు వదలని నానా అని లక్ష్మి అంటూ ఉంటుంది. కనకం మర్యాదగా అడ్డు తప్పుకో అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు. నానా విహారి గారికి ఏమైనా అయితే నేను బ్రతకను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక ఆదికేశవ ఒక్కసారిగా విహారి గొంతు వదిలేసి కనకం వైపు విహారి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. దుర్మార్గుడా, నా కూతురికి ఏం మందు పెట్టావురా నువ్వు? నా కూతురు నీకెందుకు సపోర్ట్ చేస్తుందిరా? నా కూతురు మెడలో తాళి కట్టడమే కాకుండా మరో అమ్మాయి మెడలో తాళి కట్టి గర్భవతిని చేసినా కూడా నా కూతురు నీకే ఎందుకు సపోర్ట్ చేస్తుందిరా అని చెప్పి ఆదికేశవ అడుగుతూ ఉంటాడు. నానా మీకు ఎంత చెప్పినా కూడా అర్థం కాదని నాకు అర్థమైంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా విహారీ గారు చాలా మంచివాళ్ళు అని చెప్పి కనకం చెప్తూ ఉంటుంది. కనకం, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా ఈ దుర్మార్గుడు మంచివాడంటే నేను నమ్మను. వీడు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా బయటపడుతుంటే నా రక్తం సలసలమని మరిగిపోతుంది కనకం. వీణ్ణి మర్చిపో కనకం, వీడిని ఈ ఊరి నుంచి పంపించేద్దాం కనకం అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు. నేను కూడా విహారీ గారిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమనే చెప్తున్నాను, ఆయన మొండి పట్టుదలతో ఇక్కడే ఉన్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటాడులే కనకం, రేపు వెళ్ళిపోతాడులే అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు. ఇక ఆదికేశవ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏ నిజమైతే నాన్నకు తెలియకూడదు అనుకున్నానో ఆ నిజం తెలిసిపోయింది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం కాదులే లక్ష్మి, అన్ని విషయాలు తెలిస్తేనే కదా రేపటి రోజున సమస్య రాకుండా ఉంటుంది అని చెప్పి విహారి అంటాడు. ఇప్పుడు నాన్నకు మీపై ఇంకా కోపం ఎక్కువైంది విహారి గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. పర్వాలేదు కనకం, నేను చేసిన తప్పులకు దేవుడు నాకు శిక్ష వేస్తున్నాడు అనుకుంటాను అని చెప్పి విహారి అంటాడు. అయ్యో విహారి గారు, మీరు తప్పు చేయటం ఏంటి అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఆదికేశవ వీక్రాఫ్ట్కి మెటీరియల్ తయారు చేస్తున్న ఊరి వాళ్ళ దగ్గరకు వెళ్తాడు. నమస్కారం ఆదికేశవ అని చెప్పి ఊరి వాళ్ళంతా కూడా చెప్తూ ఉంటారు. నమస్కారం అండి, మెటీరియల్ అంతా సిద్ధమైనట్టేనా? ప్యాకింగ్ చేసేసి మనం ఆ కంపెనీకి పంపించేద్దామా అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు. మేము మెటీరియల్ అంతా కూడా రెడీ చేసాం ఆదికేశవ గారు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే అన్నిటినీ ప్యాకింగ్ చేసేసి రేపే హైదరాబాద్కి కంపెనీకి పంపించేద్దాం అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. మెటీరియల్ తీసుకొని మీరే వెళ్తారా ఆదికేశవ్ గారు అని చెప్పి ఊరి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ప్రస్తుతం నా ఇంట్లో నడుస్తున్న సమస్య మీ అందరికీ తెలిసిందే కదా, నేను వెళ్ళలేవను, మీలో ఒకరు వెళ్ళొద్దురు అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు.
సరే ఆదికేశవ, నేను వెళ్ళొస్తాలే అని చెప్పి ఒక అతను అంటూ ఉంటాడు. ఇక రామచంద్రపురం ప్రజలందరూ కలిసి వీక్రాఫ్ట్కి మెటీరియల్ని రెడీ చేస్తూ ఉంటారు. అది చూసి విహారీ సంతోషపడుతూ ఉంటాడు. దూరం నుంచి లక్ష్మి విహారీని చూసి, విహారీ గారేంటి తనలో తానే నవ్వుకుంటున్నారు అని చెప్పి పక్కకు వెళ్ళి చూసేసరికి అక్కడ మెటీరియల్ సిద్ధమవుతూ ఉంటుంది. ఆ మెటీరియల్ని చూసి లక్ష్మి కూడా సంతోషపడుతుంది. మేము ఇన్ని రోజులుగా కన్న కళ్ళ నెరవేరబోతుంది, అందుకే విహారీ గారు సంతోషపడుతున్నట్టున్నారు. ఈ విషయం బాబాయ్ కూడా తెలిస్తే బాగుంటుంది అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుని ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తుంది. చారుకేశకు ఫోన్ చేస్తుంది. చారుకేశ ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ లక్ష్మి ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగానే ఉన్నాను బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అల్లుడు ఎలా ఉన్నాడమ్మా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. నాన్న ఆయనపై కోపంగా ఉన్నారు బాబాయ్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళటం మాకు చాలా బాధగా ఉందమ్మా. మా కూతురు లేని లోటు తీరుస్తానన్నావు, అలా సడన్గా వెళ్ళిపోయావేంటమ్మా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. ఏ నిజమైతే నాన్నకు తెలియకూడదనుకున్నానో ఆ నిజం నాన్నకు తెలియటంతో తప్పనిసరి పరిస్థితుల్లో నాన్న తీసుకొచ్చేసరికి రావాల్సి వచ్చింది బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరేమ్మా లక్ష్మి, ఏదైనా పని మీద ఫోన్ చేశావా అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. అవును బాబాయ్, ఇక్కడ పండగ వాతావరణం కనిపిస్తుంది. మా ఊరి వాళ్ళంతా కలిసి వీక్రాఫ్ట్కి మెటీరియల్ని తయారు చేశారు బాబాయ్, అది రేపే సిటీకి వస్తుంది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మెటీరియల్ హైదరాబాద్కి రాగానే ఇంటర్నేషనల్ కంపెనీకి పంపించేసేయండి బాబాయ్, వీక్రాఫ్ట్ మనం అనుకున్న స్థాయిలో నిలబడుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మా లక్ష్మి, కానీ ఇలాంటి సమయంలో నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అది కరెక్టో తప్పో నాకైతే తెలియదమ్మా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. పర్వాలేదు బాబాయ్ చెప్పండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, మన వీక్రాఫ్ట్కి మెటీరియల్ రాకుండా చేయటం కోసం అంబిక ప్రయత్నాలు చేస్తుందని నాకు ఒక గాలి వార్త తెలిసింది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అంబికమ్మ ఎన్ని ప్లాన్లు చేసినా ఎన్ని కుట్రలు చేసినా మెటీరియల్ వీక్రాఫ్ట్కి అందుతుంది బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. విహారీ నువ్వు ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు, ఇక్కడ అంబిక ఏం విధ్వంసం సృష్టిస్తుందోనని భయంగా ఉందమ్మా అని చారుకేశ అంటూ ఉంటాడు. అంబికమ్మ ఏం చేస్తున్నా కూడా నాకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉండండి బాబాయ్, నేను చూసుకుంటాను అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అమ్మా, నాకు తెలిసిన వరకు అంబిక సుభాష్ని మీ ఊరు పంపించినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. సుభాష్ రామచంద్రాపురం వస్తున్నాడా? రానివ్వండి బాబాయ్, వాడు అంతు తేల్చి ఇక్కడి నుంచి పారిపోయేలా చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అమ్మా, వాడికంట నువ్వు కానీ విహారీ కానీ పడితే పెద్ద సమస్య వస్తుంది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు.
ఆ సుభాష్ కంటపడకుండా నేను చూసుకుంటానులే బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటుంది. సరేమ్మా జాగ్రత్త అని చెప్పి చారుకేశ ఫోన్ కట్ చేస్తాడు. అంబికమ్మ, నీ మేనల్లుడు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నావా? నీ కుట్రలు నేను సాగనివ్వను అంబికమ్మ అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంకా లక్ష్మి మెల్లగా ఆదికేశవ్ దగ్గరకు వెళ్ళి నానా ఏంటివి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆదికేశవ్ ఏం మాట్లాడకుండా కోపంగా చూస్తూ ఉంటే అప్పుడే అక్కడున్న ఒక అతను, హైదరాబాద్లో పెద్ద కంపెనీ వాళ్ళు మనకి ఈ బట్టలు ఆర్డర్ ఇచ్చారమ్మా, ఎంతో కష్టపడి వీటన్నిటిని తయారు చేశాము, వీటన్నిటిని హైదరాబాద్ కంపెనీకి పంపిస్తున్నాము అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎవరో కానీ మా కష్టాన్ని గుర్తించారమ్మా, నిజంగా ఆ బాబు దేవుడు, అతను చల్లగా ఉండాలి అని చెప్పి ఊరి వాళ్ళు అంటూ ఉంటారు. నిజంగా సిటీలో అలాంటి మంచి వాళ్ళు ఉంటారని అనుకోలేదమ్మా అని చెప్పి రామచంద్రాపురం ప్రజలు అంటూ ఉంటే, మంచివాళ్ళు ఉంటారు చెడ్డవాళ్ళు ఉంటారులే రామయ్య, ఎందుకు సిటీ వాళ్ళందరూ మంచివాళ్లే అన్నట్టు మాట్లాడుతున్నావు? అదిగో మా కనకం మెడలో తాళి కట్టాడు, వాడు చెడ్డవాడు కదా, వాడు సిటీలోనే కదా ఉండేది అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. మీకు బట్టలు ఆర్డర్ ఇచ్చిన అతను మంచివాడని పొగుడుతున్నారు, నా మెడలో తాళి కట్టినందుకు విహారీ గారిని తిడుతున్నారు, మీరు పొగుడుతుంది తిడుతుంది ఇద్దరు ఒకరే నానా అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సుభాష్ అప్పుడే ఆదికేశవ్ దగ్గరకు వస్తాడు. వచ్చేసరికి వీక్రాఫ్ట్కి మెటీరియల్ అంతా కూడా ఎదురుగా సుభాష్కి కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు మెటీరియల్ని పంపించడం కోసం అన్నీ సిద్ధం చేసినట్టున్నారు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఏంటి ఆదికేశవ్ గారు, మొన్న వచ్చినప్పుడు వీక్రాఫ్ట్కి మెటీరియల్ ఇవ్వట్లేదని చెప్పారు, ఇప్పుడేమో అన్నీ సిద్ధం చేశారు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. బాబు, వీక్రాఫ్ట్కి మెటీరియల్ ఇవ్వకూడదనే అనుకున్నాను, కానీ నా పరిస్థితిని అడ్డు పెట్టుకొని ఊరి వాళ్ళ సంతోషాన్ని దూరం చేయటం మంచిది కాదనిపించింది, అందుకే మెటీరియల్ని పంపిస్తున్నాను బాబు అని ఆదికేశవ అంటూ ఉంటాడు. ఇదంతా కూడా లక్ష్మి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఈ వీక్రాఫ్ట్ వాళ్ళు ఇస్తా అన్న డబ్బు కన్నా నేను ఎక్కువ డబ్బు ఇస్తాను, ఆ మెటీరియల్ని నాకు ఇచ్చేయండి అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. మీరు మూడింతలు ఇచ్చినా కూడా ఈ మెటీరియల్ ఇవ్వం బాబు, మేము డబ్బు కోసం కక్కుర్తి పడే వాళ్ళం కాదు, మాట మీద నిలబడే మనుషులం అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. మీకు మాట కావాలా మీ ప్రాణాలు కావాలా అని చెప్పి సుభాష్ అంటాడు. ఇదంతా చూస్తున్న లక్ష్మి, వీడొక దుర్మార్గుడు, వాడు అనుకున్న పని చేయటం కోసం ఎంతటికైనా తెగిస్తాడు అని లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఏంటి నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పండి, మీకు డబ్బు కావాలా మీ ప్రాణాలు కావాలా? మర్యాదగా ఈ డబ్బు తీసుకొని మెటీరియల్ నాకు ఇచ్చేయండి అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఇవ్వం బాబు అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు. దాంతో సుభాష్ గన్ను తీసుకొని ఆదికేశవకు గురి పెడతాడు. ఎలాగైనా సరే సుభాష్ నుంచి ఈ జనాల్ని నాన్ని కాపాడుకోవాలి, మెటీరియల్ వీక్రాఫ్ట్కి అందించాలి అని లక్ష్మి మనసులో అనుకొని ఎవరు చూడకుండా వెనక నుంచి బెడ్షీట్ తీసుకొని వచ్చి సుభాష్ మొహం మీద బెడ్షీట్ని వేస్తుంది. ఏయ్ ఎవరు ఎవరు అని చెప్పి సుభాష్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి మొహం కనిపించకుండా సుభాష్ని బెడ్షీట్తో కప్పేసి లాక్కెళ్తూ ఉంటుంది. అమ్మ కనకం అని ఆదికేశవ అంటూ ఉంటాడు. నానా, వీడొక దుర్మార్గుడు, వీడి వల్ల మీరు మెటీరియల్ని వీక్రాఫ్ట్కి పంపించలేవరు, వీడిని ఇంట్లో కట్టిపడేసి వీక్రాఫ్ట్కి మెటీరియల్ పంపించండి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక దాంతో రామచంద్రపురం ప్రజలు ఇంకా ఆదికేశవ అందరూ కలిసి సుభాష్ని ఒక గదిలోకి తీసుకెళ్లి బంధించేస్తారు. నానా అదిగోండి లారీ కూడా వచ్చేసింది, మెటీరియల్ని లారీకి ఎక్కించండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో రామచంద్రపురం ప్రజలు అందరూ కలిసి మెటీరియల్ని లారీకి ఎక్కించేస్తారు. రామయ్య, మెటీరియల్తో పాటు నువ్వు కూడా హైదరాబాద్ వెళ్తున్నావు కదా అని ఆదికేశవ అంటూ ఉంటాడు. వెళ్తానయ్యా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక మెటీరియల్ని లారీకి ఎక్కించేసి హైదరాబాద్కి పంపించేస్తారు. ఇక సుభాష్ రూమ్లో ఉండి డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక మెటీరియల్ అంతా వెళ్ళిపోగానే రామచంద్రాపురం ప్రజలంతా లక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మ కనకం, నువ్వు సమయానికి వచ్చి వాడికి ముసుగు వేసి వాడిని రూమ్లో బంధించటం వల్లే మెటీరియల్ హైదరాబాద్కి వెళ్ళిందమ్మా, లేదంటే ఆ దుర్మార్గుడు మా ప్రాణాలు తీసేసి మెటీరియల్ని సొంతం చేసుకునేవాడు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. వాడి సంగతి తెలిసే నేను అలా చేశాను బాబాయ్ అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వాడి సంగతి నీకెలా తెలుసు కనకం అని చెప్పి ఆదికేశవ అడుగుతూ ఉంటాడు. అది నానా అది నానా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కనకం, నా మీద ఒట్టు, వాడికి నీకు ఏంటి సంబంధం, వాడు నీకెలా తెలుసు, వాడు దుర్మార్గుడు అంటున్నావు, చెప్పు కనకం అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు. చెప్తాను నానా, అంతా చెప్తాను, మీరు అపార్థం చేసుకుంటున్న విహారీ గారే వీక్రాఫ్ట్కి అసలైన సీఈఓ, ఆ వీక్రాఫ్ట్ ఎండీని నేను నానా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. కనకం, నువ్వు ఎండీవా అని ఆదికేశవ అడుగుతూ ఉంటాడు. అవును, నేనే ఎండీని, ఆ వీక్రాఫ్ట్కి మెటీరియల్ సప్లై చేస్తే ఈ ఊర్లో వాళ్ళంతా బాగుంటారని విహారీ గారు మీకు ఈ పని అప్పచెప్పారు నానా, ఈ పనితో మీకు కూడా ఒక ఆదరువు దొరుకుతుందనుకున్నారు, మీరంతా బాగుంటారని ఆలోచించారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ కనకం, మన ఇంట్లో ఉన్న విహారీ బాబు గురించి నువ్వు చెప్పేది అని పల్లెటూరు వాళ్ళంతా అడుగుతూ ఉంటారు. అవును, విహారీ గారి గురించే నేను చెప్తున్నాను. విహారీ గారి గురించి మీరు తెలుసుకుంది చాలా తక్కువ, ఆయన గురించి తెలుసుకోవాల్సింది చాలానే ఉంది అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అంత మంచి బాబున మనమంతా అపార్థం చేసుకుంది అని చెప్పి రామచంద్రాపురం ప్రజలంతా అంటూ ఉంటారు. కనకం చెప్పేది నేను నమ్మను, మన రామయ్య సిటీకి వెళ్ళాడు కదా, అక్కడ ఆ కంపెనీ సీఈఓ ఎవరో తెలుసుకొని రమ్మని రామయ్యకు చెప్తాను, అప్పుడు ఇతని గురించి ఒక నిర్ణయానికి వద్దాము అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.